Hello and welcome to my channel. It's me PadmaPriya. మీకు కానీ నవ్విన please like and subscribe to my channel. మేము ఇప్పుడే స్టేషన్కి వచ్చేసామన్నమాట. స్టేషన్కి వచ్చేసాం. ట్రైన్ ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది మాకు. అది ఇదే మా ట్రైన్ అనమాట. ఫస్ట్ ప్లాట్ఫామే కాబట్టి ఏమి ఇబ్బంది పడలేదు, మేము ట్రైన్ ఎక్కేసాం. ఇంకా టికెట్స్ కోసం కన్ఫర్మేషన్స్ చేసుకుంటున్నారు అంతా.
వాటర్ బాటిల్ కోసం పోయిన వ్యక్తి అసలు కనబడలేదు.
జొన్న కంకులు వస్తే తెలుసుకున్నారు అందరూ. ఇప్పుడు అనంతపూర్ అనమాట ఇది. అనంతపూర్లో క్రౌడ్ ఎక్కువ ఉంది, సో మేము అందుకే రిజర్వేషన్ చేయించుకున్నాం అన్నమాట.
హలో హలో,
ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నాం పైకి ఎక్కేసి.
నేను నిన్న ఏం ఫేమస్ చేస్తున్నానా? తీస్తున్నా.
పైకి సీట్లు వచ్చినాయి, ఎవరు కూర్చుంటారు పైకి?
ఈ అంకుల్ మేము వీడియో తీస్తుంటే మెడిటేషన్ చేస్తున్నారనమాట.
పైకి సీట్ వచ్చింది, ఎవరు కూర్చుంటారు?
ఈవినింగ్ మాకు నైట్ కాబట్టి ఇంకా అందరం లంచ్ చేసేసి తొందర పడుకున్నాము.
ఆడ నుంచి సరిపోతుంది.
పెడతా చూడు రేణక్క.
అభి పద్యం ముచ్చట్లు, మేము tirupathi పోతున్నాం.
మేము దిగేసామన్నమాట. మార్నింగ్ టూ థర్టీ త్రీ అయింది మేము tirupathi కి రీచ్ అవ్వడానికి.
ఇది పని చేస్తుంది.
దిగేసాం. ఇంకా ఇప్పుడు విష్ణు నివాసానికి వెళ్తున్నాం. మా హస్బెండ్ కూడా వచ్చారు. మా హస్బెండ్ యాక్చువల్గా హైదరాబాద్ నుంచి డైరెక్ట్ tirupathi కి వచ్చినారనమాట. నా లగేజ్ అంతా మా హస్బెండ్కి ఇచ్చేసా. ఇక్కడే మేము ఫ్రెష్ అయ్యి తర్వాత ఎక్కడికి వెళ్తాం నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం పదండి. Thank you for watching this video. Please subscribe to my channel.